ఓ అమ్మ, జగ్గంపేటలో ఫుల్ తందూరి చికెన్ దొరుకుతుందా? ఇదేంటి, దీనికి మించిన బాబులాంటి ఐటమ్స్ ఉన్నాయి. జగ్గంపేటలో సరైన ఫుడ్ లేదని బాధపడే వాళ్ళు మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదంతా ఒకప్పుడు లెక్క మామ. కానీ ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహ డిలైట్ ఫుడ్ అని ఒక రెస్టారెంట్ ఉందని తెలుసా? ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ స్టార్టర్స్ తో మొదలుపెట్టి biryanis, milk shakes, ice creams ఇలా అన్ని ఉన్నాయి. డీసెంట్ అంబియన్స్ తో కింద పైన కూడా సిట్టింగ్ ఉందండి. దూపుడుపోతు క్రాబ్, రాజులు నాటుకోడి ఇలా అన్ని బిర్యానీలు ఉంటాయంట. మామయ్య వెళ్ళావంటే ఈ చిల్లీ వింగ్ స్టార్టర్ మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోకే. అవుటర్ లేయర్ అంతా క్రంచీగా భలే ఉందబ్బా. ఐటమ్స్ బాగుంటే మన ఆకలి ఇంకా ఎక్కువ అయిపోద్దిగా. నెక్స్ట్ ఒక స్టార్టర్ తెచ్చారు, ముస్మలై చికెన్ అని. పేర్లాగా ఐటమ్ కూడా కొత్తగా ఉన్నా సరే చాలా బాగుందబ్బా. ఎన్ని తిన్నా బిర్యానీ తినకపోతే ఏదో వెళ్తు కదా. అదిరిపోయే మొగలై బిర్యానీ ఒకటి, మిక్స్డ్ అండ్ దమ్ బిర్యానీ ఒకటి చెప్పమ్మా. వీళ్ళని లేపేయాలని నేనేం అబద్ధం చెప్పట్లేదు. నేను టేస్ట్ చేసిన రెండు బిర్యానీలు కూడా చాలా అదిరిపోయినాయి అబ్బా. మిక్స్డ్ బిర్యానీలో పీసెస్ అయితే పక్కా సాటిస్ఫై అవుతారు. నా ఒపీనియన్ అయితే ఫుడ్ బాగుంది. మీరు ట్రై చేశారంటే మీకు కూడా అర్థం అవుతుంది. ఈవినింగ్ అయితే shawarma, fried popcorn, burger, crispy fried chicken, onion rings, pot lassi ఇలా అన్ని ఉన్నాయండి. Catering and door delivery option కూడా ఉంది. బిర్యానీ తిన్నామంటే చల్లబడాలిగా. Milk shakes and juices and ice creams కూడా ఇక్కడే పెట్టారు. ఇన్ని చూసిన తర్వాత వెళ్ళాలనిపిస్తుంది కదా. అడ్రస్ చెప్తా విని మరి. మన జగ్గంపేట కాకినాడ రోడ్ లో దేవి సెంటర్ దగ్గర పీబీఎల్ ఆపోజిట్ లో ఉంటుంది డిలైట్ ఫుడ్ అని. ఫాలో కొట్టబ్బా.